బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బిగ్ టీవీలో మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి గారి మీద ఒక అసత్య ఆరోపణలతోటి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక నిరాధారమైన ఆరోపణలు మరి బిగ్ టీవీ ద్వారా మరి పైలా శేఖర్ రెడ్డి గారి మీద ఏదో అవినీతి జరిగిందని, ఏదో అక్రమాలు జరిగినాయని వారు చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ valigonda మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం నిరంతరం ప్రజాసేవలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే ప్రభుత్వం ద్వారా కూడా అనేక వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ భువనగిరి నియోజకవర్గాన్ని పది సంవత్సరాలు అన్ని రంగాలలో అభి అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు పైలా శేఖర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద కొందరు కావాలని దురుద్దేశంతో కక్షపూరితంగా ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు సోషల్ మీడియాలో మరి ఒక బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళు అనేక గ్రూప్లలో షేర్ చేసి మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మరి వారు చేయడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే పైలా శేఖర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కాకముందు ఆలేరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మరి వాటర్ ప్లాంట్లు పెట్టి మరి అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ఆనాడు ఎంతో మందికి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు. రెండు వేల పద్నాలుగు తర్వాత భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికై మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండోసారి అఖండ మెజారిటీతోటి గెలిచి ఈ నియోజక ఈ నియోజకవర్గ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప నాయకుడు పైలా శేఖర్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో భువనగిరి నియోజకవర్గంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి మాఫియా రాజ్యంలో ఎవ్వరు కూడా నోరు విప్పే పరిస్థితి లేదు. ఆనాడు ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి మరి ఆనాడు భువనగిరి నియోజక ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి ఆనాడు ఎదురొడ్డి నిలిచి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు, మృదు స్వభావి అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా ఒకసారి ఈ బిగ్ బిగ్ ఛానల్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎలా ఇప్పుడు చేసినప్పుడు, ఆరోపణలు చేసినప్పుడు మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే, ఎలాంటి ఆధారాలున్నా బయట పెట్టాలి. ఇలా ప్రభుత్వం ఉంది. గతంలో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా IT దాడులు చేపించారు. ఈయన ప్రతి ఈయన మంచితనాన్ని చూసి ఓర్వలేక కొంతమంది కావాలని వ్యక్తులు కేవలం ఈయన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక మరి అసత్య ఆరోపణలు చేస్తారు. గతంలో IT దాడులు కూడా చేపించడం జరిగింది. మరి మూడు రోజులు IT దాడులు చేసి కూడా ఏమాత్రం మరి క్లీన్ చీట్గా కడిగిన ముత్యం వలె మరి ఆనాడు నిలిచిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. నిజంగా దురదృష్టకరం. ఒకసారి నియోజక ప్రజలు చాలా మంది ఆలోచన చేస్తారు, ఇంత మంచి వ్యక్తి మీద, ఇలాంటి వ్యక్తుల మీద కూడా ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా మరి వారు మరి ఈ రకంగా మరి ఛానళ్ళ ద్వారా సోషల్ మీడియాలో మరి ఇబ్బందికర పోస్టులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని ఈరోజు వలిగొండ మండల పార్టీ నాయకులంతా కూడా మన గౌరవ మన వలిగొండ పోలీస్ స్టేషన్లో మన ఎస్ఐ గారికి మరి ఈరోజు మేము కఠిన చర్యలు తీసుకోవాలని, బిగ్ టీవీ ద్వారా వచ్చిన వీడియోని అనేక ఛానల్, అనేక వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసిన వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మరి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా ఒకసారి ఈ వలిగొండ మండల పక్షాన, పార్టీ పక్షాన ఇలాంటి ఆధార ఎలాంటి ఆధారాలు లేకుండా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మరి దిగజార్చే విధంగా, ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మరి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.